హలో ఎవ్రీవన్, చక్కెర పొంగలి అది కూడా బెల్లంతో హెల్తీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో వేసినవన్నీ కూడా చాలా హెల్తీ అండి. పెసరపప్పు ఏంటి, బెల్లం, అలాగే డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి అన్నీ కూడా చాలా మంచిదండి హెల్త్కి అయితే. దాని ప్రాసెస్ కూడా చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. కుక్కర్లో చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నానండి. ముందైతే దానికోసం కావాల్సినంత పెసరపప్పు అయితే తీసుకోవాలి. ఒక కప్పు అయితే పెసరపప్పు తీసుకున్నాను. అది దోరగా సిమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి. సిమ్లో పెట్టి మాడిపోకుండా వేయించుకోవాలి. ఇవి వేగుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఆ స్మెల్ వచ్చినప్పుడు బాగా వేగాయని అర్థం. ఆ టైంలోనే దించేసుకోవాలి. ఇంక ఇలా వస్తే సరిపోతుందండి. ఇంకా వేగిపోయినట్టే. ఇవైతే పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇదైతే పక్కన పెట్టేసుకొని ఒక కుక్కర్ అయితే తీసుకోండి. ఒక కుక్కర్ తీసుకుని ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బియ్యం అయితే తీసుకోవాలి. నార్మల్గా ఇంట్లో వాడుకునే బియ్యమేనండి, సపరేట్గా ఏం అవసరం లేదు. తీసుకుని ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేయాలి. నీట్గా వాష్ చేసిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అది కుక్కర్లో వేసేయాలి. ఇంకా రెండు ఒకసారి అయితే కలపాలి. కలిపి ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు, మొత్తం 2 కప్పులు అయింది కదా. ఒక 3 కప్పుల వాటర్ అయితే సరిపోతుందండి. 3 కప్పులు అంటే వంతుకి వంతున్నర అలా అయితే సరిపోతుంది. 2 కప్పులు అయినాయి కాబట్టి 3 కప్పులు అయితే వాటర్ తీసుకున్నాను. రైస్ బాగా ఎక్కువ ఉడుకోకూడదండి. రైస్ ఏంటి పప్పు ఏంటి, కొంచెం పొడి పొడిగా ఇలా చూపిస్తున్న విధంగా ఇలా ఉడకాలి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు.
ఇలా ఒకసారి కలుపుకోవాలి. మొత్తం మొత్తం ఒకసారి కలిపేసుకుని తర్వాత ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నానండి. ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం కదా, దానికి ఒక కప్పు మాత్రమే బెల్లం అయితే సరిపోతుంది. నేను హెల్తీగా బూరుగుపూడి బెల్లం అయితే వాడుతున్నానండి. మీరు నార్మల్ బెల్లం అయినా వాడుకోవచ్చు, లేదు అంటే ఇదే ప్లేస్లో పంచదార అయినా యూజ్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇందులో వేసేసి ఒకసారి అయితే కలిపేయాలి. కలిపేసి సిమ్లో పెట్టి ఉడకనిస్తే దాంట్లోంచి వాటర్ వస్తుందండి, పానకం వస్తుంది కదా పాకం, అది దాంట్లోకి సరిపోతుంది. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయవలసిన అవసరం లేదు. బెల్లం నుంచి పాకంలాగా నీళ్ళలాగా వచ్చేస్తుందండి, దాంట్లోనే సరిపోతుంది. ఇలా అప్పుడప్పుడు తిప్పుకుంటూ సిమ్లో పెట్టయితే ఉడకనివ్వాలి. ఇలా అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలండి, లేదు అంటే అడుగంటేస్తుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం యాలకులు వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుందండి యాలకుల పౌడర్ వేసుకోవడం వల్ల.
ఇదైతే కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దాంట్లో ఎండు కొబ్బరి అయితే వేయించుకోవాలి ఫస్ట్. ఇవి వేగిన తర్వాత బాదం పప్పు అయితే వేసుకోవాలండి. బాదం వేసుకుని అవి కూడా వేగనివ్వాలి. అవి కూడా వేగిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు త్వరగా వేగిపోతుంది కాబట్టి లాస్ట్లో అయితే వేసుకోవాలండి. ఇవన్నీ కలిపి ఒక్కసారి అయితే వేయించాలి. తర్వాత ఇవి తీసుకెళ్ళి కుక్కర్లో అయితే వేసేయాలి. మొత్తం ఆ నెయ్యితో సహా అందులో వేసేసుకోవాలి. దీనికి నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. నెయ్యి ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, నెయ్యి ఇష్టం లేని వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ ఒకసారి కలపాలి. అసలు కలుపుతుంటేనే చూసారా ఎంతలా ఉందో, చాలా బాగుంది కదా, నోరు ఊరిపోతుందండి. ఇది కలుపుతుంటే నోరు ఊరిపోతుంది, అంత టేస్ట్ కూడా అంత బాగుంటుందండి.
అంతేనండి, టేస్టీ టేస్టీ చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే.